Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు నా ఫుల్ డే వ్లాగ్ అనేది షేర్ చేసుకోబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరకు చూసేయండి. అలాగే నా వ్లాగ్స్ ఇంకా మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అబ్బా. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. ఈరోజు మార్నింగ్ వచ్చేసి ఫైవ్కే లేచానండి. లేచి నేను కొంచెం ఫ్రెష్ అయిపోయి వీడియో అని చెప్పేసి మామూలుగా ఇంకా శారీ కట్టుకొని రెడీ అయిపోయాను అనమాట. ఇక వంటగదిలోకి రాగానే ఇదిగోండి అన్నీ సర్దుకుంటూ ఉన్నాను. రాత్రి కొన్ని గిన్నెలు అయితే కడిగేసానండి. ఇంకా అవైతే మార్నింగ్ టైంలో అన్నీ సర్ది పెట్టుకుంటూ ఉన్నాను. రాత్రి ఒక బిందె వాటర్ కూడా కాచానమాట. కాచి చల్లార్చిన నీళ్ళు తాగుదాం కదా, ఒక బిందె కాచి చల్లార్చాను అనమాట. సో అవైతే ఇంకా కుండలో పోయాలని చెప్పేసి పక్కన పెట్టేశాను. ఇంకా గ్యాస్ కౌంటరు టాప్ అదంతా కూడా క్లీన్ చేసుకుందామని చెప్పేసి క్లీన్ చేస్తూ ఉన్నాను. ఒక్కొక్కసారి నైటే టైం ఎక్కువగా ఉందనుకోండి నైటే క్లీన్ చేసేసి పడుకుండిపోతాను. కానీ రాత్రి పడుకునేసరికి లెవెన్ థర్టీ అలా అయిపోయిందనమాట. మా వారి షాప్ దగ్గర నుంచి వచ్చేసరికి లెవెన్ థర్టీ అయిందండి. సో దానివల్ల లేట్ అయిపోయింది. ఇంకా నేనేమో పిల్లలకి వర్క్ చెప్పేసి పెందలాడే పడుకుండిపోయాను.
ఇంక ఇక్కడైతే టీ పెట్టేస్తూ ఉన్నానండి. ఫ్లాస్కోలో పోయాలని చెప్పేసి టీ ముందుగానే రెడీ చేస్తూ ఉన్నాను. మార్నింగ్ టైంలో కొంచెం కాఫీ పెట్టాను అనమాట. మా వారికి నాకు కాఫీ పెట్టేశాను. నేను కాఫీ అయిన వెంటనే కొంచెం తాగేసి మా వారికి ఉంచాను, పక్కన పెట్టేశాను. అయితే ఇంకా ఎవరు నిద్ర లేవలేదండి, అందరూ పడుకున్నారనమాట. సైలెంట్గా ఉందన్నమాట ఇల్లంతా కూడా. ఇంకా రోజు లెవెన్ థర్టీ లెవెన్ అలా అవుతుందండి షాప్ నుంచి ఇంటికి వచ్చేసరికి. అందుకని చెప్పేసి మార్నింగ్ టైంలో కొంచెం సిక్స్ థర్టీకి సెవెన్కి అలా లెగుస్తున్నారనమాట మా వారైతే. ఇంకా పిల్లలైతే సెవెన్ థర్టీకి లేచేసి హడావుడి హడావుడిగా రెడీ అయిపోతూ ఉంటారు. సో వీళ్ళందరికన్నా ముందు నేను లేచేసి ఇవన్నీ కూడా రెడీ చేసి రెడీగా ఉంచామనుకోండి, వాళ్ళు లేచి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసి స్నానం చేసేసి ఇంకా మా వారు షాప్కి వెళ్ళిపోతారు, పిల్లలేమో స్కూల్కి వెళ్ళిపోతారనమాట. ఒక పక్కన టీ అయితే మరుగుతూ ఉన్నాయండి. ఇంకొక స్టవ్ మీద పప్పుచారు చేద్దామని చెప్పేసి ఇదిగోండి వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నాను అనమాట. ఇవి మునక్కాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, దోసకాయ ఒకటి, ఉల్లిపాయ అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అయితే ఈరోజు పొట్లకాయ చేద్దాం అనుకున్నాను, కానీ పప్పుచారు కోసం మామయ్య గారు మునక్కాయలు ఇచ్చారండి. ఫ్రెష్గా ఉన్నప్పుడే చేసుకుంటే పప్పుచారు చాలా కమ్మగా ఉంటుందని చెప్పేసి వెంటనే పొట్లకాయ ప్లాన్ అయితే మార్చేసి పప్పుచారు చేస్తున్నాను అనమాట. మా ఇంట్లో ఎక్కువగా ఇష్టంగా తినేవి ఏంటి అంటే మునక్కాయ పప్పుచారు ఒకటి, దోసకాయ పప్పు కానీ టమాటా పప్పు కానీ బాగా ఇష్టంగా తింటారనమాట. అయితే మొన్న టూ డేస్ బ్యాక్ దోసకాయ పప్పు అయితే చేశానండి. అరుణ్కి బాగా నచ్చిందనమాట. పెరుగుతో పని లేకుండా దోసకాయ పప్పుతోనే తినేసాడనమాట. ఇంకా ఈరోజు రేవతికి మునక్కాయ పప్పుచారు అంటే చాలా ఇష్టం అండి. అంటే పప్పుచారు అంటే అందరికీ ఇష్టమే, అందులో మా ఇంట్లో రేవతికి మునక్కాయ పప్పుచారు అంటే చాలా ఇష్టం అనమాట. మునక్కాయలన్నీ కూడా వేరుకొని బాగా తినేస్తుంది. సో ఇంక ఈరోజు మునక్కాయ పప్పుచారు అంటే బాక్స్లో కూడా ఎక్కువగా పోసేసి మునక్కాయలు వేసి కలిపి పెట్టేసేయమ్మా అంటూ ఉంది. సో ఇంకా పిల్లలు ఇప్పుడే లేచారనమాట. అందుకే వాళ్ళ సౌండ్స్ అయితే వినిపిస్తున్నాయని చెప్పేసి నేను వాయిస్ అంతా తగ్గించాను. ఇంకా తాలింపు అయితే వేసాను. కొంచెం ఆయిల్ వేసేసి ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత మునక్కాయలు పచ్చిమిర్చి అయితే వేసాను. తర్వాత కొంచెం మగ్గిన తర్వాత దోసకాయలు ఉల్లిపాయలు వేసేసి ఒక రెండు వంతులు ఉడికిన తర్వాత ఇంకా బెండకాయలు టమాటాలు కూడా వేసేసాను అనమాట. ఇంకా మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఇప్పుడు కల్లుప్పు ఉంటే కల్లుప్పు, లేకపోతే సాల్ట్. కల్లుప్పు అయితే వేసుకున్నానండి. అర స్పూన్ పసుపు, రెండు రెమ్మల కరివేపాకు, చిన్న బెల్లం ముక్క వేసేసి ఒకసారి మొత్తం కలిపేసి మూత పెట్టేసేయండి. చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. మూడు వంతులు మగ్గిన తర్వాత అప్పుడు పులుసు పోసారనుకోండి మునక్కాయలు బాగా ఉడికిపోతాయి. పప్పుచారు అయితే ఇంకా మూత పెట్టేసానండి. ఇంక ఇప్పుడైతే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తూ ఉన్నాను. చట్నీ అయితే రెడీ చేద్దాం అనుకొని పల్లీలు పుట్నాలు అలాగే పచ్చిమిర్చి వేయించాను, కానీ మిక్సీ అనేది రిపేర్కి వచ్చిందండి. నేను మర్చిపోయాను అనమాట. నిన్న ఈవినింగ్ టైంలో మామయ్య గారు రిపేర్ చేయించడానికి తీసుకెళ్లారు, అయితే ఇంకా తీసుకురాలేదనమాట. ఆ రోజు అక్కడ ఇచ్చేసి వచ్చారనమాట. మార్నింగ్ టైంలో రోజు చట్నీ చేసే అలవాటు కదా, పల్లీలు పుట్నాలు వేయించేసి పక్కన పెట్టేసి పచ్చిమిర్చి కూడా వేయించాను. ఇంకా తర్వాత గుర్తొచ్చిందనమాట మిక్సీ లేదని చెప్పేసి టమాటా పచ్చడి చేద్దాంలే రోటి పచ్చడి అని చెప్పేసి ఇంకా పచ్చిమిర్చి పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడైతే అల్లం చట్నీ ఉందండి ఫ్రిడ్జ్లో రెడీగా. సో అందుకని చెప్పేసి దోశలు పోస్తూ ఉన్నాను. ఇంకా చట్నీ అయితే అల్లం చట్నీతో తింటారని చెప్పేసి పిల్లలకి దోశలు పోస్తూ ఉన్నాను.
అరుణు దోశలు తిని కదా, చట్నీ వేసుకోరా.
పప్పుచారులోకి ముక్కలన్నీ కూడా ఉడికిపోయాయండి. పులుసు కూడా పోసేసాను. పులుసు బాగా మరుగుతూ ఉన్నప్పుడు పప్పు కూడా వేసేసాను. ఒక్కొక్కసారి మిక్సీ పట్టి వేసేస్తానమాట, కానీ మిక్సీ పాడైపోయిందని చెప్పేసి బాగా ఉడికించుకొని గరిటెతోనే మెదిపేసి పప్పు కూడా వేసేసాను. ఇంకా పిల్లలిద్దరికీ కూడా వన్ బై వన్ టిఫిన్ పెట్టేస్తూ ఉన్నాను.
రేవతి
ఇగో బ్రౌన్ కలర్ మిస్ అయినాను, బ్రౌన్ కలర్.
ఆడ ఏటవుతుంది కానీ నిన్న ఫస్ట్ నువ్వే
ఓయ్ చట్నీ
అక్కడే ఉంది చూడు.
నేను చట్నీనా?
మరి మిక్సీ రిపేర్కి ఇచ్చారమ్మాయి, అందుకే చేయలే, లేకపోతే చేసేదాన్ని. బకెట్ అన్న తీసుకో, బాత్రూంలో ఉందిగా.
సరే.
దువ్వెన జడింపుకున్నావా? జడింపుకొని దువ్వెన రెడీ పెట్టావా? మరి కూర్చున్నావు కదా.
నిమిషం.
రిబ్బన్సా?
రిబ్బన్స్ అయినా వేయచ్చు. బయట ఉన్నాయి రిబ్బన్స్, దండానికి ఉన్నాయి
రిబ్బన్స్.
రిబ్బన్సే. రబ్బర్ బ్యాండ్ అక్కడ పెట్టి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టు.
నేను పెడతా. మమ్మీ.
రెండు ఇటు రావాలి ఒకసారి. అది ఒక సంచి ఉంది కదా, నాన్న సంచి ఇక్కడ ఉంది. ఉప్పు ఇటు కొంచెం కొంచెం తక్కువ.
ఉదయం.
ఇటు రావాలి, ఇటు జడల్లో మనగట్లేదు నాకు తెలుసు.
మరి ఎవరైతే చెప్పు.
వాడిని అడిగిన తిరగలు తిప్పుతుడు. పట్టు కూర్చో.
వాడైతే అసలు.
నువ్వు మంచిగుంటే ఎవరైనా వేస్తారు. మనం ఎప్పుడు పేదవాళ్ళు అయితే కదా ఎవరైనా. కోటు దండ మీద ఆడేసా. అరుణు, ఏయ్ నీ బిస్కెట్ బాక్స్ డ్రెస్సింగ్ టేబుల్ మీద తీసుకురాపో.
చూసారు కదండి, నా మార్నింగ్ అయితే డైలీ ఇలానే ఉంటుందండి, హడావుడిగా ఉంటుందన్నమాట. కాళ్ళకి చక్రాలు కట్టుకొని అటు ఇటు పరిగెత్తుతూ ఉండాలి. అందులో ఇద్దరు చిన్నపిల్లలే కదా, అన్నీ కూడా అడుగుతూ ఉంటారనమాట. అమ్మ అమ్మ అని ఒకటే కేకలేస్తూ ఉంటారు స్కూల్కి వెళ్ళేదాకా. స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇల్లంతా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. మా వారు షాప్కి వెళ్ళిపోతారు, పిల్లలేమో స్కూల్కి వెళ్ళిపోతారు, మా మామయ్య గారేమో గుడికి వెళ్ళిపోతారు. ఇంకా నేను మా అత్తయ్య గారే అనమాట. ఇంకా మా అత్తయ్య గారు పాత సినిమాలు బాగా ఇష్టం అండి. పాత సినిమాలు పెట్టినప్పుడు నేను కూడా అత్తయ్యతో పాటు కలిసి కూర్చొని చూస్తూ ఉంటాను. లేకపోతే ఒక్కొక్కసారి వీడియోస్ తీసి ఇదిగోండి మీరు ఇలా షేర్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంక ఈరోజు మా వారు రాత్రి వచ్చేటప్పుడు ఫ్రూట్స్ అన్నీ తీసుకొచ్చారండి. ఫ్రూట్స్ సలాడ్ చేసుకొని తింటే బాగుంటుంది. ఆవకాడో కూడా తీసుకొచ్చారనమాట. ఫస్ట్ టైం ఆవకాడో తినటం, అయితే ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఇదిగోండి ఇలా చేశాను. అసలు ఎప్పుడు కూడా ఫ్రూట్ సలాడ్ నేను తినను, అంటే ఎందుకో ఇష్టం ఉండదన్నమాట. కానీ ఒకసారి ట్రై చేద్దాము, నీరసం తగ్గుతుంది అని మా వారు ఆవకాడో వేసుకొని ఫ్రూట్స్ అన్నీ కూడా కట్ చేసుకొని వేసుకొని ముక్కలు చేసుకొని తినమన్నారు. ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి తీసుకొని ఇలాగా ఫ్రూట్ సలాడ్ అయితే చేశానండి. డ్రాగను, యాపిల్స్ కాయి, అరటిపండు, ఆవకాడో, దానిమ్మకాయలు ఇవన్నీ కూడా కట్ చేసి వేసేసి కొంచెం తేనెను నిమ్మరసం పిండాను అనమాట. పిండి కొంచెం తీ తీయగా పుల్ల పుల్లగా ఉంటుందని చెప్పేసి ఇలా ట్రై చేశాను. కానీ నాకైతే నచ్చలేదండి నిజం చెప్పాలంటే. అంటే అలవాటు ఉన్న వాళ్ళు ఓకే, కానీ నాకైతే నచ్చలేదండి. అంటే ఒక్కొక్కటేమో మెత్తగా ఉంటుంది, ఒకటేమో కసక్కమంటుంది. దానిమ్మ గింజను పంట కింద పడితేనేమో గట్టిగా అనిపిస్తుంది. నేనైతే గాజు కప్పులో ఉన్నాయి కదండి, వాటిలో సగం మాత్రమే తినేసాను. మిగిలినవి ఫ్రిడ్జ్లో పెట్టేశాను, జ్యూస్ చేసుకొని తాగొచ్చులే అని చెప్పేసి. మిక్సీ ఉన్నట్లయితే అప్పుడే జ్యూస్ చేసుకొని తాగేసేదాన్ని, కానీ మిక్సీ రిపేర్కి ఇచ్చాం కదా, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట మూత పెట్టేసి. నాకైతే ఇంకా తినాలన్నా కానీ అస్సలకి బయటకే వచ్చేస్తుంది అనమాట. ఇంకా మళ్ళీ ఇష్టం లేకుండా తిన్నా కానీ ఏదో అయిపోతుందని చెప్పేసి సగం తినేసి సగం ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత ఇదిగోండి నేను రెడీ అయిపోయాను, స్నానం చేసేసి. ఇంకా టెర్రస్ మీదకి వచ్చి బట్టలన్నీ ఆరేస్తూ ఉన్నాను. కొంచెం మా వారివి అవన్నీ కూడా కొంచెం మురికిగా ఉన్నాయని చెప్పేసి సబ్బెట్టేసి వాషింగ్ మిషన్లో వేసాను అనమాట. ఇంకా అవన్నీ కూడా ఆరేస్తూ ఉన్నాను.
గిన్నెలు తోమటానికి మంచి లిక్విడ్ అయితే చూపిస్తానండి. ఇది మా అమ్మగారు వచ్చేటప్పుడు తీసుకొచ్చారనమాట. నాలుగు ప్యాకెట్లు అయితే తీసుకొచ్చారు. అయితే ఇది ఫస్ట్ అలవాటు చేసింది ఎవరంటే మా వదిన అనమాట. మా ఆడపడుచు అయితే ఫస్ట్ సోప్ ఆయిల్ అని చెప్పేసి తీసుకొచ్చేది నాకు వచ్చినప్పుడల్లా. సో అవి బాగా మురికిపోతుంది, బాత్రూమ్ అయినా కానీ టైల్స్ అయినా కానీ గిన్నెలైనా కానీ బాగా మురికిపోతుంది వదిన అని చెప్పేసి ఫస్ట్ ఒక రెండు మూడు ప్యాకెట్లు తీసుకొచ్చేదండి వచ్చినప్పుడల్లా. ఈసారి మా అమ్మగారు తీసుకొచ్చారనమాట నాకు. వాళ్ళు తెచ్చుకున్నారు. తెచ్చుకుంటే నా దగ్గరకు వచ్చేటప్పుడు ఒక నాలుగు ప్యాకెట్లు అయితే తీసుకొచ్చింది. ఇది ఒక ప్యాకెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇప్పుడు రేట్ అయితే పెరిగింది, టెన్ రూపీస్ పెరిగింది అనమాట. ఇప్పుడు వచ్చేసి కాస్ట్ సిక్స్టీ రూపీస్ అనమాట. సెట్ అంతా కలిపి సిక్స్టీ రూపీస్కి అయితే ఇస్తారండి. సెట్లో మూడు ఉంటాయన్నమాట. కాస్టిక్ సోడా, యూరియా, యాసిడ్ ఈ మూడు కలిపేసి మనం అలా లిక్విడ్ లాగా తయారు చేసుకున్నాం అనుకోండి, మనకి గిన్నెలు తోముకోవడానికి, టైల్స్ కడుక్కోవడానికి, అలాగే బాత్రూమ్ టైల్స్ కానీ బాత్రూమ్ కానీ క్లీన్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. కొంతమంది వీడియోస్లో నేను చూసినాను, అక్కడ వెనిగరు ఇంకా షాంపూ అవన్నీ కూడా యాడ్ చేస్తారు. గిన్నెలు మాడిపోతాయి కదా, అవి కూడా క్లీన్ అయిపోతాయి అనమాట. ఫస్ట్ కాస్టిక్ సోడా, అలాగే యూరియా, యాసిడ్ ఇవన్నీ కూడా ముందు వేసేసి చేతులకి గ్లౌజులు వేసుకుంటే ఇంకా చాలా మంచిదన్నమాట. కానీ నేనైతే గ్లౌజులు అయితే వేసుకోలేదు, అవి చేతికి అంటుకున్నాయి అనుకోండి కొంచెం చురుచురామంటాయి అన్నమాట. సో నాకు కొంచెం లైట్గా అనిపించింది, నేను మళ్ళీ వెంటనే కడుక్కున్నాను. అయితే నేను తగలకుండానే కొంచెం ప్యాకెట్ పైన కట్ చేసి సన్నగా ఆ టబ్లో వేసేసాను. కొంచెం వెడల్పాటి టబ్లో కలుపుకున్నాం అనుకోండి నురుగు అనేది బాగా వస్తుందని చెప్పేసి వెడల్పాటి టబ్లో వేసాను. ఫస్ట్ అయితే కాస్టిక్ సోడా, యూరియా, అది కాక యాసిడ్ ఇవన్నీ కూడా వేసేసి వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. మనకి వాటర్ క్లోరోఫామ్ ఉన్న వాటర్కి అయితే ఒక ఫైవ్ లీటర్స్ అయితే సరిపోతుంది. మాకు గోదావరి వాటర్ కాబట్టి నురుగు ఎక్కువ వస్తుందని చెప్పేసి నేను కొంచెం వాటర్ ఎక్కువగానే తీసుకున్నాను. పది లీటర్ బకెట్ ఉంది కదండి, దాని నిండా తీసుకున్నాను అనమాట గోదావరి వాటర్. సో అవన్నీ కూడా వాటర్ అంతా వేసేసి ఇదిగోండి ఇలాగ కర్ర పెట్టి కూడా రౌండ్గా కానీ రౌండ్గా తిప్పాలి ఫస్ట్, తర్వాత మళ్ళీ రివర్స్ తిప్పాలన్నమాట. అలా తిప్పుతూ ఉంటే నురగ అనేది బాగా ఫామ్ అవుతుందన్నమాట. కాస్టిక్ సోడా ఇవన్నీ కూడా గాలికి పెట్టేసామనుకోండి గడ్డిగడ్డిపోతాయి. సో టైట్గా ఉన్న కవర్లో పెట్టేసి ముడి వేసామనుకోండి అవి తొందరగా గడ్డి గడ్డిపోకుండా ఉంటాయన్నమాట, త్వరగా కరిగిపోతాయి. సో కాస్టిక్ సోడా గట్టిగా ఉందని చెప్పేసి నేను కొంచెం బాగా ఎక్కువగా ఫోర్స్గా ఇలాగ తిప్పుతూ ఉన్నాను. కర్ర కొంచెం పెద్ద అయింది కదా, సో బాగా ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇదిగోండి చిన్న గొట్టం అయితే తీసుకొచ్చాను, పైప్ ముక్క. దీంతో బాగా రౌండ్గా మళ్ళీ రివర్స్లో తిప్పానమాట. ఇదిగోండి టబ్బు నిండా వచ్చేసింది అనమాట. అంటే నురగ, ఇదంతా కూడా నురగ. సగానికి వాటర్ అయితే పోసాను, చెప్పాను కదా బకెట్తో, పెరుగు బకెట్తో ఒక బకెట్ వాటర్ అయితే పోసాను అనమాట. సో ఇలాగ నురగ అయితే ఫామ్ అయిందండి. ఈ నురగంతా ఆరిపోయిన తర్వాత మళ్ళీ వేరొక బకెట్లోకి అయితే తీసుకోవాలండి. సో ఇంకా నేనైతే పెరుగు బకెట్ పక్కన ఉంది కదా, దాంట్లో పోసేసాను, దాన్ని నిండుగా వచ్చేసింది అనమాట. మనం వాటర్ ఎక్కువగా తీసుకోవడమే మంచిది. సో ఒక రోజు ముందే కలిపి పెట్టుకోవాలండి. అప్పుడప్పుడు కలిపేసి వాడేసామనుకోండి చేతులు కొంచెం చురుచురమంటా ఉంటాయి అన్నమాట. సో పడితే మంచిదే, పడకపోతే మళ్ళీ ఇన్ఫెక్షన్స్ అలా వస్తాయన్నమాట. అంటే కలిపేసి ఒక టూ డేస్ తర్వాత వాడుకున్నారనుకోండి ఎలాంటి ఇన్ఫెక్షన్ ఉండదు. వాటర్ కొంచెం ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా మంచిగా ఉంటుందన్నమాట. మీరు చాలా తక్కువ వాటర్ తీసుకున్నారనుకోండి దాని ఎఫెక్ట్ మన చేతుల మీద అయితే ఉంటుంది. కానీ సోప్ ఆయిల్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. టైల్స్ కానీ ఇంట్లో బండలు తుడుచుకుంటాం కదా అవైనా కానీ గ్యాస్ కౌంటర్ దగ్గర కానీ కొంచెం చల్లేసి స్ప్రే చేసేసి క్లీన్ చేసామనుకోండి నీట్గా ఉంటుందన్నమాట. జిడ్డు కానీ మురికి కానీ స్మెల్ కానీ అలాంటివన్నీ కూడా పోతాయన్నమాట. నాకైతే ఇది బాగా నచ్చింది. సో అమ్మగారు కానీ మా వదిన కానీ వచ్చినప్పుడల్లా ఎప్పుడు సోప్ ఆయిల్ తీసుకురమ్మని చెప్తూ ఉంటాను. ఇక్కడ మాకైతే దొరకట్లేదండి. ఆంధ్ర వైపు గుంటూరు డిస్టిక్లో మా వదిన తీసుకొస్తూ ఉంటుందన్నమాట, అక్కడ తీసుకొస్తారు. సో అలాగా కలిపేసి పక్కన పెట్టేశాను. ఈలోపు పిల్లలు కూడా వచ్చారనమాట. ఇంకా పిల్లలకి బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేయమని రేవతి గోల పెట్టేస్తూ ఉంది. సరే అని చెప్పేసి ఇదిగోండి బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే బ్రెడ్ని కొంచెం వేయించుకున్నానండి. ఆయిల్ వేసేసి కొంచెం బ్రెడ్ని దూరగా వేయించుకున్నాను. తర్వాత రెండే ఎగ్స్ ఉన్నాయి. ఆ ఎగ్స్ని బ్రేక్ చేసేసి పసుపు ఉప్పు కారం వేసేసి ఇలాగా ఆమ్లెట్ లాగా వేసేసి బ్రెడ్ కూడా దాని మీద పెట్టేసి ఇలాగ బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేసుకున్నానండి. ఇంకా రేవతికి అయితే చాలా ఇష్టం అనమాట. అరుణ్ అయితే తెలుసు కదా, అరుణ్ కొంచెం ఇష్టంగా కొంచెం కష్టంగా తినాలా వద్దన్నట్టు తిన్నాడు. అదే ఆమ్లెట్ అయితే తింటాడు, కానీ బ్రెడ్ వేసాను కదా కొంచెం స్వీట్గా ఉందని చెప్పేసి స్వీట్ స్వీట్గా కొంచెం కారం కారంగా ఉందని చెప్పేసి వాడు సగమే తినేశాడు. నాకు రేవతికి అరుణ్కి అని చెప్పేసి ఈ మూడు చేశానండి. నాకైతే బాగా నచ్చిందండి. కొంచెం తీయగా కారం కారంగా అనిపించింది. బ్రెడ్ వేసాను కాబట్టి తింటూ ఉంటే మెత్త మెత్తగా క్రంచీ క్రంచీగా ఉందన్నమాట. బ్రెడ్ వేయించాం కాబట్టి క్రంచీగా ఉంది. సో నేను తినేసాను. అరుణ్ ఏమో కొంచెం సగం తినేసాడు, సగం వాళ్ళకి చెలికి పెట్టేశాడు అనమాట. రేవతి తినేసింది. సో అలాగా ఈవినింగ్ స్నాక్స్ అయితే పిల్లలకి చేసేసి పెట్టేశాను అనమాట. ఇక్కడితో బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. రేపు బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానే, ఓకేనా? Bye, take care, bye.